స్టార్ క్యాంపెయినర్లు అడుగు పెడితే చాలు జనాలే జనాలు. మరి ఓట్ల సంగతేంటి? హీరో పొలిటీషియన్ గా మారిన ఓట్లే లేని రోజులివి. అలాంటిది స్టార్ క్యాంపెయినర్లతో ఓట్లు రాల్తాయా? అందుకే రొటీన్ కి భిన్నంగా ఆలోచించింది అధికార పార్టీ. పథకాలతో లబ్ధి పొందిన వారిని స్టార్ క్యాంపెయినర్లను చేసింది. గడప గడపకు వెళ్లి జగన్ ప్రభుత్వంలో వాళ్లకు జరిగిన మంచిని వివరించేలా వారితో ప్రచారం చేయిస్తోంది. ఇంతకీ ఆ స్టార్ క్యాంపెయినర్లు ఎవరు? వాళ్లనే ఎందుకు సెలెక్ట్ చేశారు?
నక్షత్రాలు ఎన్నున్నాయో అంతమంది పేదింటి స్టార్ క్యాంపెయినర్లు నాకు ప్రతి ఇంట్లోనూ ఉన్నారు, ప్రతి గడపలోనూ ఉన్నారు.
నమస్కారం అండి, నా పేరు ఈశ్వరి.
పిల్లలకి అభివృద్ధి కావాలి, జగనన్న ఉంటేనే అది సాధ్యమవుతుంది.
నేను జగనన్న స్టార్ క్యాంపెయిన్గా చేయాలనుకుంటున్నాను.
నా పేరు కటారి జగదీష్ అండి. ఈ స్టార్ క్యాంప్లో కూడా నేను అన్ని విషయాలు నేను పాల్గొంటానని.
నా పేరు ఆర్షపుట్ట అనంతలక్ష్మి అండి.
నిరుపేదలైన వారికి అందాలన్న ఉద్దేశంతోనే జగనన్న వాలంటరీ వ్యవస్థను అన్నది పెట్టారు.
నేను ఆయనకి స్టార్ క్యాంపెయిన్గా కూడా పనిచేస్తాను.
నా పేరు అన్వర్, నేను ఒక వాలంటీర్గా పనిచేస్తున్నాను.
జగన్ సారు రైస్ బండ్లు పెట్టి వాళ్ళ ఇంటికే బండి పంపిస్తా ఉంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు.
జగనన్న స్టార్ క్యాంపెయినర్గా ఉండాలనుకుంటున్నాను.
నా పేరు పండలనేని శివప్రసాద్. నేను స్టార్ క్యాంపెయిన్గా చేస్తాను, మళ్ళా మళ్ళా చేస్తాను.
స్టార్లు కాదు వీళ్ళు, అత్యంత సామాన్యులు. ఈ నిరుపేదలే జగన్కు స్టార్ క్యాంపెయినర్లు. మంచి చేసే ప్రభుత్వమే మళ్లీ రావాలంటూ ప్రచారం. జరిగిన మేలు జనానికి వివరిస్తున్న లబ్ధిదారులు. ఇదొక చరిత్ర. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశ రాజకీయాల్లోనే ఇదో సరికొత్త చరిత్ర. సాధారణంగా ప్రజాదరణ ఎక్కువగా ఉన్న లీడర్లను స్టార్ క్యాంపెయినర్లుగా పెడతారు. క్రౌడ్ పుల్లర్స్ను స్టార్ క్యాంపెయినర్లుగా నియమిస్తారు. కొన్ని పార్టీలు సినిమా వాళ్లను నమ్ముకుంటాయి, సెలబ్రిటీలను తీసుకొచ్చి క్యాంపెయినింగ్ చేయించుకుంటాయి. కానీ వైసీపీ మాత్రం నిరుపేదల్ని స్టార్ క్యాంపెయినర్లుగా నియమించింది. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ నిత్యం పేదలనే తలుచుకుంటున్న జగన్కు ఆ నిరుపేదలే ప్రచారకర్తలుగా మారారు. జగన్ ప్రభుత్వాన్ని మళ్లీ గెలిపించేందుకు వాళ్లంతటా వాళ్లే ప్రచారం చేస్తామంటూ ముందుకొచ్చారు. ఈ స్టార్ క్యాంపెయినర్లు జగన్ ప్రభుత్వం అందిస్తున్న పథకాల లబ్ధిదారులే. జగన్ ప్రభుత్వం చేసిన మంచిని చూసి వచ్చే ఐదేళ్ల పాటు ఇలాంటి సంక్షేమం, అభివృద్ధే జరగాలంటూ ఆశిస్తూ ప్రచారం చేయడానికి ముందుకొచ్చారు. ఈ యాభై తొమ్మిది నెలల పాలనలో తాను చేసిన మంచిని చూసి తన పాలన ద్వారా లబ్ధి పొందిన వారే వైఎస్సార్సీపీకి స్టార్ క్యాంపెయినర్లంటూ ప్రతి మీటింగ్లో చెబుతూ వచ్చారు సీఎం జగన్.
ఆ లబ్ధిదారులే ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్లుగా మారి క్షేత్రస్థాయిలో ప్రచారం చేస్తున్నారు కూడా. మొత్తం పన్నెండు మంది సామాన్యులతో ఎన్నికల సంఘానికి స్టార్ క్యాంపెయినర్ల జాబితా కూడా పంపింది వైసీపీ. సీఎం జగన్ను మళ్లీ గెలిపించడం కోసం స్టార్ క్యాంపెయినర్గా మారారు ఎన్టీఆర్ జిల్లా కొండపల్లికి చెందిన ఈశ్వరి. జగన్ ప్రభుత్వంలోనే వాలంటీర్గా పనిచేశారు ఈమె. పేరుకు వాలంటీర్ అయినా ఆ యాభై ఏళ్లకు తానే ఓ ఎమ్మెల్యే అన్నట్లు ప్రతి గడపకు ప్రభుత్వ పథకాలు అందించారు. నవరత్నాలతో ఒక్కో పేద కుటుంబం ఎంత లబ్ధి పొందిందో, వారి జీవితాల్లో ఎలాంటి మార్పులొచ్చాయో కళ్లారా చూశారు. ఇలాంటి పేదల జీవితాల్లో మరింత మార్పు తీసుకొచ్చేందుకే స్టార్ క్యాంపెయినర్గా మారినట్టు చెప్పుకొచ్చారు ఈశ్వరి.
ఫస్ట్ తారీఖు వస్తే, గత ప్రభుత్వంలో ఫస్ట్ తారీఖు వస్తే ఎక్కడున్నా సరే పెన్షన్ కోసం తెల్లవారు నుంచి ఎంత టైం అయినా సరే అక్కడే ఉంటూ చాలా అంటే చాలా ఎదురు చూసి చూసి తీసుకునేవాళ్ళు. వాళ్ళ పాటలు నేను కళ్ళతో చూశాను. కానీ ఇప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మేము పెన్షన్లు ఇస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసాము. గత ప్రభుత్వంలో లేని ఆనందాన్ని నేను నా కళ్ళతో ఈ ప్రభుత్వంలో జగనన్న పెన్షన్ మా ద్వారా ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మరి మీ గత ప్రభుత్వంలో రాని పథకాలన్నీ కూడా జగనన్న ఇప్పుడు ఎలా ఇస్తున్నారు? మరి ఆదాయం అప్పుడు అలాగే ఉండేది, ఇప్పుడు ఇలాగే ఉండేది కదా. మరి జగనన్న ఎందుకు ఇంత అభివృద్ధి చేశాడు? మీరు గతంలో జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేశారు. మరి మీరు ఏం తెలుసుకున్నారు ప్రజల నుంచి? ఏ సమస్యలు అనేవి మీకు కనిపించాయి ప్రజల వద్ద నుండి? ఏం చేశారండి ఆ సమస్యలని? మీటింగులు పెట్టడం, అప్లికేషన్లు తీసుకోవడం, పక్కన పడేయడం.
జగన్ గెలుపు కోసం స్టార్ క్యాంపెయినర్గా మారిన మరో సామాన్యుడు కృష్ణా జిల్లాకు చెందిన పండలనేని శివప్రసాద్. ప్రస్తుతం ఈయన కుమారుడు అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో చదువుతున్నాడు. దీనికి కారణం సీఎం జగన్ అందించిన విదేశీ విద్య పథకమే. లక్ష కూడా కట్టలేని స్థితిలో ఉన్న కుటుంబానికి జగన్ ప్రభుత్వం అందించిన ఈ పథకం వారి జీవితాల్లో పెనుమార్పు తీసుకొచ్చింది. అందుకే జగన్ కోసం స్టార్ క్యాంపెయినర్గా మారానన్నారు.
వరల్డ్లో టాప్ టెన్ కాలేజీలో కొల కొలంబియా యూనివర్సిటీ న్యూయార్క్, అందుట్లో ఎంపీఏ దాంట్లో సీట్ వచ్చింది. సీట్ వచ్చిన తర్వాత మాకు సీట్ వచ్చిందనే సంతోషం ఒకటి, ఈ సీటుకి డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి అంటే దానికి కోటి ముప్పై ఆరు లక్షలండి ఫీజు. ఈ డబ్బులు ఎక్కడ తేవాలి అని మా కుటుంబం నుంచి మేము అందరం తర్జన భర్జన పడుతూ ఒక రకంగా బాధపడుతున్నాం. ఈ లోపల జగనన్న విదేశీ విద్యా దీవెన కింద కోటి రూపాయలు శాంక్షన్ అయినాయండి. దానివలన మా అబ్బాయి ఆ చదువుకి వెళ్ళగలిగాడు. అయితే ఆ కోటి రూపాయలు జగనన్న విదేశీ విద్యా దీవెన ద్వారా కనుక రాకపోతే మేము మా అబ్బాయిని అక్కడ దాకా పంపగలిగేవాళ్ళం కాదు. ఎందుకంటే మా ఆర్థిక పరిస్థితి అలాంటిది. దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని జన్మలకైనా మేము రుణపడి ఉంటాము.
రోజు గడవడమే కష్టంగా ఉన్న సమయంలో జగన్ ఇచ్చిన నవరత్నాలు జీవితంలో నిలబడేలా చేశాయంటున్నారు రాజమండ్రికి చెందిన అనంతలక్ష్మి. తన ఇంటి పక్కనుండే మహిళ ఓ వస్త్ర దుకాణం పెట్టుకుంది. కారణం జగనన్న చేదోడు పథకం. భర్త మరణిస్తే రెండు లక్షల బీమా ఇచ్చి సాటి మహిళను ప్రభుత్వమే ఆదుకుంది. కారణం జగన్ ప్రభుత్వం అమలు చేసిన పథకం. తమలాంటి కుటుంబాలకు ఆర్థికంగా అండగా ఉన్న ప్రభుత్వానికి తామెందుకు అండగా నిలవకూడదు అని అనుకున్నారు అనంతలక్ష్మి. అందుకే స్టార్ క్యాంపెయినర్గా మారారు.
గవర్నమెంట్ సంక్షేమ పథకాలు పేదలైన వారికి అందించాలన్న సదుద్దేశంతో, నిరుపేదలైన వారికి అందాలన్న ఉద్దేశంతోనే జగనన్న వాలంటరీ వ్యవస్థను అన్నది పెట్టారు. వాలంటరీ వ్యవస్థను ఎప్పుడైతే పెట్టారో ప్రతిపక్షాలన్నీ కూడా గోల పెట్టేసినాయండి. ఈ రోజు అదే వాలంటరీ వ్యవస్థకి పదివేలు ఇస్తామంటున్నారు. ఇది ఎక్కడైనా సబబుగా ఉందా? అంటే ఏంటంటే ఇప్పుడు జగనన్నకి సపోర్ట్గా వాలంటీర్స్ ఎవరైతే ప్ర ఉంటారో వాళ్ళ ద్వారా జగనన్నకి ఓటింగ్ మెజార్టీ అన్నది పెరుగుతుందేమో అన్న భయంతో వాలంటరీ వ్యవస్థను కూడా మీ గ్రిప్లోకి లాక్కుందామని చెప్పేసి పదిహేను వేలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఇదైతే కరెక్ట్ కాదండి. మేము చాలా ఆనందపడుతున్నాం. ఎందుకంటే రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్స్ ఉన్నామండి మేము.
పేదరికాన్ని పోగొట్టే ఒకే ఒక ఆయుధం చదువు అని నమ్మిన వ్యక్తి నెల్లూరు జిల్లాకు చెందిన అన్వర్. సీఎం జగన్ పరిపాలనను వివరించేందుకు ప్రభుత్వ పాఠశాలలే ఉదాహరణ అంటారు అన్వర్. నాడు నేడు కింద మారిన ప్రభుత్వ స్కూల్లో బాలికలకు కనీసం టాయిలెట్లు కూడా లేని దుస్థితి నుంచి ఇవాళ సగర్వంగా స్కూళ్లకు వెళ్లే పరిస్థితి. డిజిటల్ క్లాస్ రూమ్లు, ట్యాబ్లు, ఇంగ్లీష్ మీడియం చదువులు, అంతర్జాతీయ స్థాయి బోధన, ఇవన్నీ చూసి తాను కూడా జగన్ కోసం స్టార్ క్యాంపెయినర్గా మారానన్నారు అన్వర్.
మా స్కూల్లో గేట్లు, తలుపులు, వాచ్మెన్లు, లాస్ట్ సీసీ కెమెరాలు కూడా పెట్టి డిజిటల్ క్లాసులు పెట్టేసి ఇంత అభివృద్ధి చేస్తున్న ఆ రోజుల్లో మాకు ఇంత సౌకర్యం లేదు. ఈరోజు చదువుకునే పిల్లలకి రేపు అనేది భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇప్పుడు నేను ఒక వాలంటీర్ని. ఇప్పుడు నా క్లస్టర్లో ఉదయాన్నే పోయి పెన్షన్ ఇస్తే వాళ్ళు చాలా అంటే నాకు నిజంగా చెప్పాలంటే మాటలు కూడా రావట్లేదు. ఇప్పుడు చాలామంది ముసలోళ్ళు ఉంటారు, ఉదయాన్నే పాపం పోలేరు. అలాంటి వాళ్ళకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఇంటికాడికి వస్తూ ఉంది. రైస్కి పోతే ఉదయం పోతే వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు డీలర్స్. ఇప్పుడు జగన్ సారు రైస్ బండ్లు పెట్టి వాళ్ళ ఇంటికే బండి పంపిస్తూ ఉంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు.
తన ముగ్గురు పిల్లల్ని చదివించి ప్రయోజకుల్ని చేసింది సీఎం జగనే అంటున్నారు అనకాపల్లికి చెందిన కటారి జగదీష్. సీటు కవర్లు కుట్టే షాపుతో పిల్లల్ని చదివించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు రియంబర్స్మెంట్, వసతి దీవెన, అమ్మ ఒడి ద్వారా తన ముగ్గురు పిల్లల చదువుకు ఆర్థిక సహాయం అందించారని, అందుకు కృతజ్ఞతగా స్టార్ క్యాంపెయినర్గా మారానన్నారు.
ఇలాగా జగనన్న మీకు ఎలిజిబిలిటీ అయ్యారమ్మా, మీకు తెల్ల రేషన్ కార్డే కదా, మీకు విద్యా దీవెన వస్తుంది, వసతి దీవెన వస్తుంది అనగా నేను వెంటనే అక్కడ దానికి కాలేజీకి ఇది ఎంట్రన్స్ ఫీజు ఏదో కట్టాలన్నారు. ఎంట్రన్స్ ఫీజు కట్టకపోతే ఆ సీట్ వెళ్ళిపోతుంది, వేరే వాళ్ళకి పోతుంది అనగా నేను దానికి ఏదో అంత ఐదు వేలు అంత ఫీజు కట్టాను. ఫీజు కట్టిన తర్వాత బాబుకి నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజంగా నమ్మలేదు. ఆ జగనన్న గారికి నేను హ్యాండ్సప్ చెప్పాలన్నమాట. నిజంగా అతనికి నేను ఒక అభిమానం అయిపోయాను అనమాట.
ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్స్ అంటే అందరికీ తెలిసిన ముఖాలే అయి ఉండాలనే రూల్ ఉంది. కానీ దాన్ని బ్రేక్ చేస్తూ దేశ రాజకీయ చరిత్రలోనే కొత్త ఒరవడి సృష్టించారు సీఎం జగన్. పథకాల లబ్ధిదారుల్ని స్టార్ క్యాంపెయినర్లుగా ప్రకటించి ఎన్నికల ప్రచారం చేయిస్తున్నారు.